గమనించాల్సి ఉంది, దాన్ని పాటించాల్సి ఉంది. ఈ రోజు ఈ కళాశాల యొక్క వజ్రోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క గొప్ప సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో ఇప్పటి ముప్పటిగా ఎక్కడ పట్టినా విద్యా సంస్థలు కనపడుతుంటాయి మనకి, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ కూడా కనపడుతుంటాయి. అడ్వర్టైజ్మెంట్ పెద్దగా ఉందంటే అర్థం కాలేజీ చిన్నదని తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా. ఆ రోజుల్లో విద్యా సంస్థ లేని లోటును గుర్తించి ప్రముఖులైన మహానుభావులందరూ కోరపల్లి వెంకటరత్నం గారు, కాజా వెంకటరామయ్య గారు, వేములపల్లి రామబ్రహ్మం గారు, ఉప్పలపాటి వీరభద్రరావు గారు, వడ్డే సోమనాథన్ గారు, లింగం వెంకటకృష్ణయ్య గారు, తిరుపతి రష్ట పాపల శాస్త్రి గారు. ఇక్కడ పేర్లు మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నానంటే మా నేను ఇందాక చెప్పిన సిద్ధాంతానికి విరుద్ధంగా ఇలాంటి వాళ్ళని గుర్తుంచుకోవాలి. వాళ్ళ మహానుభావుల కారణంగానే మనం ఇవాళ ఇంత పెద్ద కాలేజీ కట్టుకొని ఇంత బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకుంటున్నాం. అలాంటి మహనీయులు మన పూర్వులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తుంచుకోవాలి. మన శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పారు, సార్ కొత్త తరం మేము కళాశాల యాజమాన్యంలోకి వచ్చాం, ఏదో కొన్ని మంచి పనులు చేయాలనుకుంటున్నాం అని చెప్పారు. మంచి పనులు తప్పనిసరిగా చేయాలి, కళాశాల బాగా అభివృద్ధి చేయాలి. దాంతోపాటు దేశంలో వస్తున్న మార్పులు ఏందో గమనించండి. కొద్ది రోజుల తర్వాత మన విద్యా విధానంలో మన చదువులు, మన పుస్తకాలు ఇవన్నీ అబ్సలేట్ అయిపోతాయి టోటల్గా. ఏ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద పుస్తకాలు చదివే అవకాశం ఉండదు. సో దాన్ని ఎలా సమ్మిళితం చేయాలి మన విద్యతో, మన విద్యా విధానంతో, మన భారతీయ సంస్కృతితో. ఏఐ అంటే నాకు ఇష్టం లేదు, కానీ ఏఐ ఆగదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆగదు. టెక్నాలజీ ఆ విధంగా ముందుకు పెడుతుంది, ఇష్టం ఇష్టం లేకపోయినా. మొదట్లో సోషల్ మీడియా లేదు. సోషల్ మీడియా వచ్చిన రాకముందు అందరూ ఒకలాట పడ్డారు, సోషల్ మీడియా వస్తే బాగుంటుంది, వస్తే బాగుంటుంది. వచ్చింది, ఏం చేస్తుంది చెప్పండి? సోషల్ మీడియా కాస్త యాంటీ సోషల్ మీడియాగా తయారైంది. ఆ యూట్యూబ్ అవి చదువుతాం, హెడ్డింగ్ చదువుతాం, పైన హెడ్డింగ్, పైన పటారం, లోన లొటారం అని లోపల ఏముండదు. ఆ పైన చెప్పిన విషయం లోపల ఉండదు. అది విచిత్రం. ఈ దీనికన్నా పెద్ద విచిత్రాలు ఏ వ్యవస్థ జరగబోతున్నాయి. నువ్వు లేకపోయినా నువ్వు ఉన్నట్టుగా, నువ్వు మాట్లాడకపోయినా నువ్వు మాట్లాడినట్టుగా, నువ్వు కలవకపోయినా ఇంకొకరితో కలిసినట్టుగా. సమాజం ఇప్పటి నుంచే మన విద్యా విధానంలో ఈ రాబోయే టెక్నాలజీకి అనుగుణంగా మన విద్యా విధానాన్ని కూడా మార్చుకొని కావాల్సిన సిలబస్ పెట్టుకోవాలి. ఇందాక ఈనాడు గ్రూప్ సంబంధించి మన కిరణ్ చెరుకూరు కిరణ్ ఒక మంచి మాట చెప్పాడు. ఏమని, మేము యాభై లక్షలు ఇస్తున్నాము స్కిల్ డెవలప్మెంట్ కోసమని. నేను ఈనాడు వారిని కోరుతున్నా, వారికి అంత శక్తి ఉంది, రామోజీరావు గారి స్ఫూర్తి ఉంది. అందుకని కేవలం యాభై లక్షలు ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ అని కాకుండా ఏఎన్ఆర్ కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ విభాగాన్ని ఎల్లకాలం ఈనాడే నిర్వహించేట్టుగా చేస్తే.